హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే రైస్ ఐటమ్ అనమాట. పిల్లల లంచ్ బాక్స్కి కానీ, నైట్ డిన్నర్కి కానీ, లంచ్కి కానీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు గ్రీన్స్ ఎక్కువగా తినరు, అంటే ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. అందుకే నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. మెంతాకు ప్లస్ కొత్తిమీర వేసి రైస్ చేశాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి, మెంతాకు కట్టలో పావు వంతు తీసుకున్నాను, మెంతాకు పావు వంతు తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్ చేస్తున్నాను. కొత్తిమీర ఒక గుప్పెడంత తీసుకుంటున్నాను. 1 గ్లాస్ రైస్కి నేను చేస్తున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. మీరు క్వాంటిటీస్ని బట్టి ఇవి కూడా పెంచుకోండి. నీట్గా వాష్ చేసేసి పచ్చివే ఇలా మిక్సీలో పేస్ట్ లాగా పట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసి వేద్దాం అనుకున్నాను, అవి కూడా తీసేస్తారు కాబట్టి ఇలా మిక్సీలోనే వేసుకొని 3 అంటే 3 తీసుకున్నాను. స్పైసీని బట్టి తీసుకోండి. అవి కూడా పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. ఒకవేళ నలగపోయినా ఇబ్బంది లేదు, కొద్దిగా క్రష్ అయినట్టు ఉంటుంది పచ్చిమిర్చి. ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే 3 విజిల్స్కి అయిపోతుంది కదా, మనకి టైం కూడా సేవ్ అవుతుంది మార్నింగ్ టైము. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు వేస్తున్నాను. 2 to 3 spoons oil, 1 పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకొని మసాలా దినుసులు చెక్క, లవంగ, యాలకులు మీ దగ్గర అవైలబుల్గా ఉన్నవి వేసుకోండి. అనాస పువ్వు సగం, స్టార్ ఫ్లవర్ అనమాట, జాపత్రి కూడా ఉంది, వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. మీ దగ్గర ఉన్నవి వేసుకోండి, ఇబ్బంది లేదు. తాలింపులో ఉల్లిపాయలు, ఆ మసాలా దినుసులు హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇంకా దీంట్లో కొద్దిగా అంత జీలకర్ర కూడా వేసుకున్నాను, అరుగుదలకు బాగుంటుందని చెప్పి. మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది లేదు. ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. చక్కగా వేసుకొని ఆ పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంతసేపు గ్రీన్ కలర్ పోకుండా ఫ్రై అయితే సరిపోతుంది, పచ్చి వాసన పోతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ దాకా వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. చిన్న స్టవ్ మీద పెట్టాను కాబట్టి ఇబ్బంది లేదు. చక్కగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకొని ఆయిల్ కాస్త పైకి తేలింది అనుకున్న ఇంకా దీంట్లో మసాలాస్ కూడా ఏం అవసరం లేదు, ఊరికే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. వాటర్ తగినంత, గ్లాసుకి 2 గ్లాసులు వేసుకొని మీ కొత్త బియ్యం అయితే గ్లాస్కి 1.5 గ్లాస్ సరిపోతుంది. ఉప్పు తగినంత 1 స్పూన్ అంత వేసుకున్నాను, సరిపోకపోతే ఎసురు బాగా మరిగిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకుందాము. ఓకేనా? ఇలా బాగా మరుగుతున్నప్పుడు బియ్యంని నేనేం నానబెట్టలేదు ఈరోజైతే, కడిగి వేసేసుకుంటున్నాను అప్పటికప్పుడు. పాత బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుంటుందన్నమాట, అంటే అన్నం బాగా ఒదుగుతుంది అంటారు.
ఇంకా చక్కగా వేసేసుకొని మరుగుతున్న ఎసరులో వేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఈ టైంలోనే మళ్ళీ వేసుకోలేం కాబట్టి సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకొని చక్కగా మూత పెట్టి ఒక్క 3 విజిల్స్ వస్తే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ లేవు, అన్నీ వేసేసినట్టే. మూత పెట్టేసుకొని నేను చెప్పిన విధంగా 3 విజిల్స్ రప్పించుకుంటే మన టేస్టీ టేస్టీ కొత్తిమీర మెంతాకు రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తిన్నారు. వాళ్ళు ఇలా ఆకుకూరలు తినగలగడమే కదా మనకు కావాల్సింది. ఇలా ఒకసారి ట్రై చేసి చెప్పండి, ఓకేనా? ఇష్టంగా తింటారు. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఇంకా సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది లంచ్ అయితే పిల్లల కోసము సర్వ్ చేస్తున్నాను. Bye friends.